హాయ్ పండు, ఏంటి విషయాలు? హోటల్లో ఉన్నావా? This is Guntur అండి. వస్తా, రెండు రోజులు రెస్ట్ తీసుకోవద్దు. మీరేమో సాయంత్రం దాకా ఎంజాయ్ చేస్తారు, సాయంత్రం ఇంటికి వెళ్ళి ప్రశాంతంగా ఉంటారు. నేను ఆ హో హోటల్లోనే ఉండాలి కదా.
Roxy come here. Counting రోజు కంపల్సరీగా హోటలే. ఫస్ట్ ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు కంపల్సరీగా ఉంటా, అక్కడే ఉంటా. రాక్సీ, మా రాక్సీ గాడు అసలు బయటికే రావట్లా. ట్వంటీ ఫోర్ అవర్స్ ఏసీలోనే. ఇంతకుముందు ఎప్పుడు పక్కనే తిరుగుతుండేవాడు. ఒక టూ డేస్ నుంచి విపరీతమైన ఎండలు, మామూలుగా లేవు అసలు. ఇప్పుడు నైన్ అవుతుంది, అసలు సెగలు పొగలే, బయట నిలబడ్డానికి కూడా లేదు, అంత హీట్గా ఉంది మరి గుంటూరు. విజయవాడ బహుశా విజయవాడ కూడా ఇంత లేదు, నిన్న ఉన్నాం కదా, అంటే విజయవాడ కూడా బాగానే ఉంది కానీ ఇంత అనిపించట్లే. మా పెద్ద రాక్సీ గాడు అదే ఏసీలో ఉన్నాడు, వాడు బయటికి రావట్లే. పిలిసా రాక్సీ, రాక్సీ గాడు ఏడి? వాడు ఏసీలో వాడు బయటికి రాడు. అడుగా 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 మా రాక్సీ గాడు. రాక్సీ మీ అభిమానులు అడుగుతున్నారా నిన్ను? Roxy hello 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 ఏంట్రా అది రాక్సీ?
అదనమాట విషయం. అక్కడ ఎలా ఉంది విజయవాడ? చల్లగా ఉందా? ఇక్కడ ఇక్కడైతే అసలు ఈవినింగ్ ఏం అసలు ఈవినింగ్ ఫైవ్ తర్వాత కూడా మధ్యాహ్నం లాగానే ఉంది. Roxy twenty eighth, twenty ninth, thirty, thirty first, I go four days slip అవుద్ది వదులు. ఇక్కడ ప్రయోగాలు మాకు. ఓటింగ్ రోజు క్లైమేట్ చల్లగా ఉంది, కానీ రేపు కౌంటింగ్ రోజు మాత్రం తాట తీస్తుంది ఎండ, మామూలుగా ఉండదు. అప్పుడు ఏమైనా తుఫాను ఇలాంటి ఏమన్నా బంగాళాఖాతంలో వాయుగుండము పుట్టడము, అల్పపీడ ద్రోణులు పుట్టడము, ఇలాంటివి ఏమైనా జరిగితే తప్ప ఎండ అయితే మామూలుగా ఉండదు. ఆల్రెడీ రోహిణి కార్తె ఎంటర్ అయింది అనుకుంటా, అందుకే ఈ ప్రభావం. గుంటూరులోనే ఇలా ఉందా లేకపోతే మిగతా చోట్ల కూడా ఇలా ఉందా? మీ ఎవరైనా చూస్తుంటే మీ ప్రాంతాలలో క్లైమేట్ ఎలా ఉందో ఒకసారి షేర్ చేయరా? యాక్చువల్గా టూ డేస్ నుంచి బాగా హీట్ అనిపిస్తుంది.
మంత్ ఎండింగ్ కల్లా నైరుతి ఋతుపవనాలు ఏపీలోకి ఎంటర్ అవుతాయి అంటున్నారు. ఎంటర్ అయ్యి వర్షాలు పడితే ఓకే, లేకపోతే పాపం ఈ పిల్లలకి, ప్రయాణికులకి బాగా ఇబ్బందులు. పిల్లలకి జూన్ ట్వెల్త్ నుంచి మళ్ళీ స్కూల్స్, కాలేజెస్ స్టార్ట్ అవుతాయి. ఇక ప్రయాణికులు రోజు పడే పాటలు మనం చూస్తూనే ఉన్నాం. వర్షాలు పడితే కొంచెం కూల్ అవుతుంది క్లైమేట్. నైరుతి పవనాలు ఎంటర్ అయితే పూర్తిగా క్లైమేట్ చల్లబడ్డట్టే. ఈసారి <clears throat> గతం కంటే ఈ ఈసారి బాగా వర్షాలు, ఎక్కువ వర్షాలు ఉంటాయని చెప్పి వాతావరణ శాఖ చెప్తా ఉంది. ముందస్తు వర్షాలు ఉంటాయి, ఎక్కువ వర్షాలు ఉంటాయని చెప్తా ఉన్నారు. ఇది మంచి శుభపరిణామమే రైతులకి. మంచి టైంలో <clears throat> జూన్లో వర్షాలు పడ్డాయంటే సకాలంలో వర్షాలు పడ్డట్టే. ఖరీఫ్ సీజన్లో కరెక్ట్ సమయానికి వర్షాలు పడితే మంచి పంటలు కూడా సకాలంలో పంటలు విత్తనాలు వేసుకోవడానికి కానీ అవన్నీ కూడా కరెక్ట్ సరిపోతాయి మంచి వర్షాలు పడి. అయితే ఇన్పుట్ సబ్సిడీ అది ఈ ప్రభుత్వం ప్రభుత్వాలు మళ్ళీ ఫామ్ అయ్యి కొత్తగా ప్రభుత్వాలు వచ్చిన తర్వాత రైతుల పరిస్థితి, రైతులు రైతులకు అందాల్సిన ఎరువులు, విత్తనాలు, ఇన్పుట్ సబ్సిడీలు ఇవన్నీ కూడా రైతులకి వచ్చే రైసు రైతుల సీజన్ కాబట్టి ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ముందస్తు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఫార్మర్స్ మాత్రం చాలా స్ట్రగుల్స్ ఎదుర్కొంటూ ఉన్నారు. సకాలంలో వర్షాలు పడితే సకాలంలో విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు ఇలాంటివి సకాలంలో అందించి ఇన్పుట్ సబ్సిడీ త్వరగా ఇవ్వగలిగితే ప్రభుత్వాలు రైతులకు చాలా మేలు చేసిన వాళ్ళు అవుతాయి. అలాగే రైతు భరోసా కింద ప్రభుత్వాలు అందిస్తున్న అమౌంట్స్ కానీ ఇవన్నీ కూడా ఏవైనా సరే సకాలంలో అందించగలిగితే రైతులకు మేలు చేసినట్టు అవుతారు. రైతులకు మేలు చేస్తే మిగతా అన్ని వర్గాలకు మేలు జరిగినట్టే. ఎందుకంటే ఈరోజు మూడు పూటల మంచి food తింటున్నామంటే అది రైతు శ్రమ, రైతు కష్టం. చెమటోడ్చి పండించిన రైతు పంటను గిట్టుబాటు ధరలు లేక, మద్దతు ధరల కోసం కనీస మద్దతు ధరలు లేక రైతులు రోడ్డెక్కుతున్న సిచ్యువేషన్ మనం చూస్తూ ఉన్నాం. అదే సకాలంలో వర్షాలు పడి సకాలంలో ప్రభుత్వాల నుంచి అందాల్సిన ఇన్పుట్ సబ్సిడీలు, విత్తనాలు, ఎరువులు, విత్తనాలు ఇలాంటి సకాలంలో అందించగలిగి అన్ని <clears throat> కాలం కలిసి వచ్చి సకాలంలో వస్తే కర్షకుడి బతుకులు బాగుపడ్డట్టే. అంటే ఎన్ని చేసినా కూడా రైతుకు వచ్చే ఆదాయం చాలా తక్కువే. కానీ కరెక్ట్ సమయాల్లో జరగాల్సినన్ని జరిగితే మాత్రం అన్నదాత మొహాల్లో ఆనందాలు చూడవచ్చు. భారీ స్థాయిలో ఇన్కమ్ లేకపోయినా కూడా సంతృప్తిగా ఉంటాడు రైతు అనేవాడు. సకాలంలో ప వర్షాలు పడి, సకాలంలో ఎరువులు, విత్తనాలు, పురుగు మందులు, ఇన్పుట్ సబ్సిడీలు రైతులకు అందాల్సిన అన్నీ కూడా సకాలంలో అందించగలిగితే రైతు సంతోషంగా ఉంటాడు. రైతు సంతోషంగా ఉన్నాడంటే ఇక మిగతా అన్ని వర్గాలు సంతోషంగా ఉన్నట్టే. చూస్తూ ఉన్నాం, కూరగాయలు, నిత్యావసరాలు అన్నీ విపరీతంగా పెరిగిపోయినాయి. ఇవన్నీ తగ్గాలి అంటే రైతు బాగు బాగుండాలి. రైతు బాగుంటే అన్నీ దిగొస్తాయి. అలాగే రైతు ప్రభుత్వాలు ఉండాలి. రైతుకి సపోర్ట్ చేసే ఏ ప్రభుత్వం అయినా రైతుకు సపోర్ట్ చేసే విధంగా ముందుకు రావాలి. రైతు సపోర్ట్ చేస్తేనే మన జీవితాలు, అందరి జీవితాలు, అర్బన్ అయినా రూరల్ అయినా అందరి జీవితాలు బాగుండాలంటే రైతు బాగుండాల్సిందే. రైతు బాగుండాలి అంటే సకాలంలో వర్షాలు పడాలి. వర్షాలు పడ్డ తర్వాత సకాలంలో విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు, ఇన్పుట్ సబ్సిడీలు ఇవన్నీ కూడా సకాలంలో అందించగలిగి కాలం కలిసి వస్తే అందరూ అన్ని వర్గాల వారు బ్రహ్మాండంగా ఉంటారు. ఇది వాస్తవం. వచ్చేది ఏ ప్రభుత్వం అనుకుంటున్నారు? మనస్ఫూర్తిగా చెప్పండి, మీ అభిప్రాయం ఏంటంటే. ఏం చెప్పమంటావు పండు? ఏ మనం ఇప్పుడు మన ఎలా ఎనాలిసిస్ అనేది కరెక్ట్గా రావు, ఏదో ఊహాజనితమైన ఊహలే తప్ప కరెక్ట్ అనాలిసిస్ అనేది రాకపోవచ్చు. ఆల్రెడీ సర్వేలు ప్రధాన పార్టీలు <clears throat> YSRCP కా వైఎస్ఆర్సీపీ టీడీపీలు ఆ అధిపతులకి ఆ సర్వేలు ఆల్రెడీ వచ్చి చేరాయి, వాళ్ళకి తెలుసు. కాకపోతే <clears throat> రేపు ఒకటి వరకు ఆ సర్వేలు బయటకు రావు కాబట్టి ఏదో టైంపాస్ చేస్తున్నారు. సర్వేలు ఎలా ఉన్నా కూడా ఎవరొచ్చినా కూడా ప్రజలను ప్రజల బాగోగులను కోరుకుని ప్ర ప్రజాకాంక్షను కోరుకునేవారు, ప్రజల సుఖ సంతోషాలు కోరుకునేవారు, రైతు ప్రభుత్వం, రైతుల కష్టాలు కన్నీళ్లు తెలిసిన వారు, రైతులకు సకాలంలో అందించాల్సిన అన్ని సౌకర్యాలు అందించగలిగి సంతోషంగా చేయగలిగితే ఎవరైనా ఒకటే. దాంట్లో ఎవరు అన్నది ఈసారి మహిళలే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతూ ఉన్నారు. ముందు ముఖ్యంగా ఈరోజు ఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలన్నా కింగ్ మేకర్స్ మహిళలే. భారీ స్థాయిలో ఓటింగ్ శాతం పెరిగింది మహిళల వల్లే. ఈవినింగ్ సిక్స్ తర్వాత కూడా క్యూలో నిలబడి అర్ధరాత్రి వరకు క్యూలో నిలబడి ఓట్లు వేసి వచ్చారు. సో వారి ప్రభావం చాలా తీవ్రంగా ఉండబోతుంది. అది అది ఎవరికి మేలు చేస్తుంది అనేది చూడాలి. ట్వంటీ థౌజండ్ సబ్స్క్రైబర్స్కి చేరువలో ఉన్నాం మనం. ట్వంటీ థౌజండ్ కంప్లీట్ అయిన తర్వాత ఒక లైవ్ చేద్దాం. అందరికీ ఈ సందర్భంగా advance thank you, thank you very much. చాలా బాగా కోఆపరేట్ చేస్తున్నారు. ఓకే, లైవ్ చేసినప్పుడు ఎక్కువ మంది సలహాలు, సూచనలు, మీ అభిప్రాయాలను షేర్ చేసుకుంటే ఇంకా చాలా హ్యాపీగా ఉంటుంది. ఎలాంటి మీ ఒపీనియన్స్, ఎలాంటి ఒపీనియన్స్ అయినా షేర్ చేసుకోవచ్చు నిర్మోహమాటంగా. నలుగురికి ఉపయోగపడే ఏవైనా సరే నలుగురికి ఉపయోగ మనం మనం మాట్లాడే విషయాలు నలుగురికి ఉపయోగపడేవిగా ఉండి సలహాలు సూచనలు ఇస్తే డెఫినెట్గా అవి నలుగురికి సహాయం చేసిన వాళ్ళు అవుతాం. మన అభిప్రాయాలను షేర్ చేసుకోవడంలో ఏమాత్రం తప్పులేదు.
ఎనీహౌ క్లైమేట్ అయితే చాలా హాట్గా ఉంది. బహుశా ఇంకా ఒక పది పదిహేను రోజులు ఇదే క్లైమేట్ ఉండొచ్చు. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణం ప్రయాణం చేసేటప్పుడు ప్రయాణికులు కానీ, మనం ఇంటి దగ్గర తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ, ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ సీనియర్ సిటిజన్స్ మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎక్కువగా లిక్విడ్స్ తీసుకుంటూ నీడ పట్టున, సాధ్యమైనంత వరకు నీడ పట్టున ఉండి ఈ సమ్మర్ని ఎంజాయ్ చేస్తూ ముందుకెళ్ళాలి. ఇక పిల్లలు <clears throat> మాత్రం ఈ డిహైడ్రేషన్ కాకుండా చాలా జా చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఇంకోటి ప్రధానంగా ఏంటంటే మన పరిసర ప్రాంతాల్లో అనేక రకాల పక్షులు, చిన్న చిన్న జంతువులు అంటే పెట్స్ కానీ, ఈ స్ట్రీ స్ట్రీట్ డాగ్స్, బర్డ్స్ ఇవన్నీ రకరకాలైన మన పరిసర ప్రాంతాలు తిరుగుతూ ఉంటాయి. ఈ సమ్మర్లో వాటికి సరైన food దొరకదు, అలాగే వాటర్ అందుబాటులో ఉండదు. చాలా స్ట్రగుల్ అవుతూ ఉంటాయి, చాలా చనిపోతూ ఉంటాయి. సో మానవతా దృక్పథంతో ఆలోచించి ప్రతి ఒక్కరూ మన పరిసర ప్రాంతాల్లో ఉండే, మన ఇంటి చుట్టూ ఉండే మన బౌండరీస్లో బౌల్స్ బౌల్స్లో వాటరు, అలాగే కొన్ని food గ్రెయిన్స్ అందుబాటులో ఉంచినట్టయితే వా అలాంటి బర్డ్స్ కానీ పెట్స్ కానీ ఇలాంటివి ఏమైనా వచ్చినప్పుడు అవి వాటి వాటి దాహాన్ని, వాటి ఆకలిని తీర్చుకొని వాటి ప్రాణాలను సంరక్షించుకోగలుగుతాయి. ఇలాంటి సమయాల్లో మనం మన బాధ్యతగా డెఫినెట్గా ప్రతి ఒక్కరూ చేయాలని కోరుకుంటున్నాం. సమ్మర్లో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే నిర్లక్ష్యం చేయకుండా ఎక్కువగా వాటర్ వాటర్ అంటే ఈ రోహిణి కార్తెలో ఎండలు విపరీతంగా ఉంటాయి. వేస్ట్ ఫుడ్స్ అన్నీ, జంక్ ఫుడ్స్, ఇలాంటి జంక్ ఫుడ్స్ అన్నీ పూర్తిగా తగ్గించేసి ఎక్కువగా లిక్విడ్స్, ఫ్రూట్స్ ఇలాంటివి తీసుకున్నట్లయితే హెల్తీగా ఉండొచ్చు. అది ఇంకొక వన్ మంత్ వన్ మంత్ వరకు మనం ఇలాంటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఆరోగ్యకరంగా ఈ సమ్మర్ నుంచి మనం బయటపడవచ్చు.
Thank you friends. <clears throat> Thank you Pandu. Thank you very much. Good night.